హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మీకు బహుశా తెలిసే ఉంటుంది, అయినా సరే ఈ కథ మరొకసారి మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఒక ట్రక్ ఓనర్ కమ్ డ్రైవర్ ఏం చేశాడంటే, తను చేసే పని ఏమిటి, ఒక పిచ్చాసుపత్రికి మెటీరియల్ సప్లై చేస్తూ ఉంటాడు రోజు అదే పని. ఒకసారి అలాగే హాస్పిటల్లో మెటీరియల్ డంప్ చేసిన తర్వాత తను మళ్ళీ ఇంటికి వెళ్తుండగా ఒక చోట ఒక టైర్ పంచర్ అయింది. సో ఏం చేశాడు తను, దిగి టైర్ మారుద్దామని చెప్పి ఆ స్పానర్స్ అవి తీసుకొని చేస్తూ ఉండగా పొరపాటున ఆ చేతిలోని ఆ స్పానర్స్ జారి, సారీ స్పానర్స్ కాదు, తీసిపెట్టిన నట్లు జారి పడిపోయాయట, నాలుగు నట్లు. ఏం చేస్తాడు, వేరే టైర్ పెట్టిన తర్వాత అది ఫిట్ చేయడానికి నట్లు లేవు. ఎలా భగవంతుడా ఇప్పుడు ఏం చేయాలి, దగ్గరలో మెకానిక్ షాప్ కూడా లేదు, ఏం చేద్దాం అనుకుంటున్న టైంలో ఆసుపత్రి నుంచి ఒక పిచ్చోడు పారిపోయి అదే దారిన వచ్చాడు. వచ్చి ఆ పిచ్చోడు ఇతని దగ్గరికి వచ్చి, ఏమైందన్నా, ఎందుకు ఇలా బాధపడుతున్నావు అంటే, సరే పిచ్చోడు వాడు ఏం చేయగలడు, సరే చెప్పుకుంటే బాధ అన్న తీరుతుందని ఇలా జరిగింది, నా ఈ బోల్ట్ అన్నీ పడిపోయాయి కాలువలో, ఇప్పుడు కొత్త టైర్ ఎలా బిగించాలో నాకు అర్థం కావట్లేదు అంటే, ఆ పిచ్చోడు ఒక అద్భుతమైన సలహా ఇచ్చాడట. ఏమిటంటే, ఎందుకన్నా కంగారు పడతావు దానికోసం, మిగతా మూడు టైర్స్లోంచి ఒక్కొక్క నట్టు తీసి దీనికి ఫిట్ చేయి, నాలుగో దానికి మెల్లగా నడిపించుకుంటూ వెళ్ళు, ఎక్కడో మెకానిక్ షాప్ వస్తుంది, అక్కడ నువ్వు కావాల్సిన నట్లు పర్చేజ్ చేసి మిగతా ఆ మూడు నాలుగు టైర్లకు ఒక్కో నట్టు ఫిట్ చేసి సరిపోతుంది కదా అన్నట్ట. వీడు షాక్ అయిపోయాడు, నిజమే కదా, ఈ ఆలోచన నాకు రాలేదు, అవును నీకు ఇంత తెలివి ఉంది, నేను నువ్వెందుకు పిచ్చాసుపత్రిలో ఉన్నావు అని అడిగారట. అంటే ఈ లోకం ఇంతే బాబు, నేను పిచ్చోడిని కాదు అని చెప్పినా తీసుకెళ్ళి నన్ను అక్కడ పడేశారు, ఏం చేద్దాం, అక్కడ భరించలేక పారిపోతున్నాను అని చెప్పి చెప్తే, అయితే ఎందుకు ఈ చిన్న కథ అంటే, ఎవరిని కూడా మీరు చూసి అంచనా వేయకండి, వీడి పిచ్చివాడు, వీడికి ఏం తెలియదు అని ఎప్పుడు అనుకోకండి. ప్రతి వ్యక్తిలోనూ ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఈ భూమి మీద జన్మించిన ప్రతి మానవ జాతిలో ప్రతి వ్యక్తిలోనూ ఒక స్పెషాలిటీ ఉంటుంది. సో మీకు వచ్చింది తనకు రాకపోవడం రాకపోవచ్చు, తనకు వచ్చింది నీకు రాకపోవచ్చు. నేను నేను ఇంత తెలియగల వాడిని, నాలాగా వాడు ఆలోచించలేడు, నా పనులు వాడు చేయలేడు అని ఎప్పుడు అనుకోకండి ప్లీజ్. ప్రతి ఒక్క మనిషిలో ఒక ప్రత్యేకత ఉంటుంది, దాన్ని గుర్తించండి. మనిషిని మనిషిగా గుర్తించండి, అంతే ఈ కథ సారాంశం అది.